హాయ్ హలో అండి అందరికీ. న్యూట్రిషన్ ఎందుకు తీసుకోవాలి? ఒకవేళ తీసుకున్నామే అనుకో, ఏం జరుగుతుంది? న్యూట్రిషన్ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమున్నాయి, అసలు ఉన్నాయా లేదా, ఇవి తెలుసుకోవాలి. న్యూట్రిషన్ మనకు అవసరమా లేదా, ఇది కూడా తెలుసుకోవాలి. దీనివల్ల న్యూట్రిషన్ తీసుకుంటున్నారు, తీసుకున్న తర్వాత ఏంటి అనే క్వశ్చన్ అందరికీ వస్తుంది. సో దానికి సమాధానం చెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఏంటంటే న్యూట్రిషన్ మానేసిన తర్వాత మళ్ళీ వెయిట్ గెయిన్ అవుతారా అనేది. అవుతారండి, ఆబ్వియస్లీ అవుతారు. ఒక్క న్యూట్రిషన్, హెర్బల్ లైఫ్ న్యూట్రిషనే కాదు, మీరు ఏ న్యూట్రిషన్ వాడినా, లేదా జిమ్కి వెళ్ళినా, లేదా యూట్యూబ్లో వచ్చే వీడియోస్, డైట్ వీడియోస్ ఉంటాయి కదా, మీన్స్ వాటర్ కానీ, లేదా జ్యూస్ కానీ, వెజిటేబుల్ కానీ, ఫ్రూట్స్ కానీ, ఈ డైట్స్ చాలామంది చాలా మంచి మంచి డాక్టర్స్ కానీ మంచి గొప్ప గొప్ప వాళ్ళు చెప్తూ ఉంటారు, ఈ డైట్స్ ఇలా పాటించండి, అలా పాటించండి అని. మనం పాటిస్తాం. ఎన్ని రోజులు పాటిస్తాం? ఒక 6 మంత్స్ పాటించినాం అనుకోండి, రిజల్ట్ వస్తుంది. అదే మెయింటైన్ లైఫ్ లాంగ్ చేసినాం అనుకో, ఎప్పటికీ రిజల్ట్ ఉంటూనే ఉంటుంది. ఐడియల్ వెయిట్లో ఉంటాం, ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, హెల్త్ ఇష్యూస్ రావు. సేమ్ ఇది కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్, ఇది కూడా సేమ్ అలాగేనండి. మనం ఎప్పుడైతే ఇది వాడుతూ ఉంటామో, వాడిన తర్వాత మానేస్తే సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి, ఎక్కువ ఇంకా బరువు పెరిగిపోతారు అని అంటున్నారు కదా, అది నిజం కాదు. మనం ఎంత తినాలి, ఎంతసేపు పడుకోవాలి, ఎంతసేపు ఎప్పుడు లేవాలి, మార్నింగ్ ఎంతసేపు వర్కౌట్ చేసుకోవాలి, మన బాడీకి ఏదైనా ఫిజికల్ యాక్టివిటీస్ ఉన్నాయా లేదా అనేది మనం చెక్ చేసుకుంటాం కదా. అంటే అక్కడ నేర్చుకుంటాం. మనం నేర్చుకున్నప్పుడు మనం వెయిట్ లాస్ అయ్యి మన వెయిట్ అనేది ఐడియల్ వెయిట్కి వచ్చేస్తుంది. వచ్చేసిన తర్వాత మనం మానేస్తాం. మానేసిన తర్వాత మనం మెయింటెనెన్స్ అనేది అలాగే చేస్తూ పోవాలి. ఎప్పుడైతే మనం మానేసిన తర్వాత మళ్ళీ వేరే సైడ్ అంటే బయట ఫుడ్ తినడం, జంక్ ఫుడ్ తినడం, లేదా ముందు చేసిన అంటే డైట్లో ఉన్నప్పుడు కాకుండా ముందు లైఫ్లో ఎట్లయితే అన్నీ తిన్నామో మళ్ళీ అలాగే చేస్తే అంతకు మించి వెయిట్ పెరుగుతారండి. ఇది ఒకటే కాదు, మీరు జిమ్కి వెళ్ళినా పెరుగుతారు, యూట్యూబ్లో వచ్చే వీడియోస్ చేసిన తర్వాత కూడా మానేసిన తర్వాత కూడా అలాగే వెయిట్ గెయిన్ అవుతారు. ఇప్పుడున్న రోజుల్లో మనం ఖచ్చితంగా మారే తీరాలండి. ఎందుకు చెప్తున్నా మారాలి అంటే, మనం బయట ఫుడ్కి బాగా అలవాటు పడిపోయాం. ఆ ఫుడ్ తీసుకోకూడదు. తీసుకోవద్దు అంటే కొన్నిసార్లు ఒక్క నెలకు ఒక 2 టైమ్స్ మీరు ప్లాన్ చేసుకొని తింటే పర్వాలేదండి. ఫ్యామిలీతో గడపడము, వాళ్ళతో టైం స్పెండ్ చేయడము, అట్లా చేస్తే పర్వాలేదు. కానీ ఎప్పుడు బయట ఫుడ్కే అలవాటు పడితే, అంటే వారంలో ఒక్కరోజు తినాల్సిన ఫుడ్ వారం మొత్తం బయట తిని ఒక్కరోజు మాత్రమే ఇంట్లో తింటే రిజల్ట్ రాదండి. కాబట్టి ఖచ్చితంగా ఇంట్లో ఫుడ్ తినడానికి అలవాటు చేసుకోండి ఫస్ట్. అయితే మీరు ఏ ప్రోడక్ట్ వాడినా, మీరు సొంతంగా డైట్ చేసుకున్నా కూడా హెల్తీగానే ఉంటారు. అంతేగాని ఇది వాడడం వల్ల ఇట్లయినా ఇట్లా ఒక ప్రోడక్ట్ని బ్లేమ్ చేయొద్దు. బట్ చాలామందికి అపోహలు ఉన్నాయి దీని గురించి, అందుకనే నేను ఈ వీడియో చేస్తున్నాను.
మన లైఫ్ మన చేతిలో ఉంది. ఇది వాడడం వల్ల మనం చాలా అంటే చాలా చేంజెస్ చూస్తాం మన లైఫ్లో. ఐడియల్ వెయిట్లో ఉండడం ఒకటే కాదు, మన బాడీలో ఉన్న మన బాడీకి కావాల్సిన విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ అందుతాయి. వెయిట్ లాస్ ఒకటే కాదు, హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్ తీసుకోవడం వల్ల షుగర్, బీపీ, థైరాయిడ్ ఇలాంటివి కూడా కంట్రోల్లో ఉంటాయి. వెయిట్ ఎప్పుడైతే కంట్రోల్లో వస్తుందో ఆటోమేటిక్గా మిగతా ఇష్యూస్, హెల్త్ ఇష్యూస్ కూడా కంట్రోల్లో వస్తాయండి. ఏదైనా సరే మనం నమ్మిన దాన్ని బట్టి ఉంటుంది. ఒకవేళ మనం పాటించకపోతే, దేన్ని కూడా నమ్మకపోతే అంతే, యథావిధి తదా ప్రజ అన్నట్టు ఉంటుంది. ఏదన్నా సాధించాలి, ముందుకు వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మన లైఫ్లో న్యూట్రిషన్ అనేది ఉండాలి. ప్రతి ఒక్కరు న్యూట్రిషన్ తీసుకోవాలి, మారాలి, మన లైఫ్ని మారాలి, మార్చుకోవాలి. ఎందుకు మార్చుకోవాలి? ఈ రోజులలో ఫోన్స్ ఉన్నాయి, ఎప్పుడు చూసినా ఫోన్, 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 ఫోన్ వల్ల మనం లేట్ నైట్ నిద్రపోవడం, మళ్ళీ మార్నింగ్ తొందరగా లేస్తామా? లేవము. మార్నింగ్ తొందరగా లేవాలి, లేవలేకపోతున్నాము. ఎందుకంటే నైట్ ఎక్కువసేపు ఫోన్లో స్పెండ్ చేస్తున్నాం కాబట్టి టైంకి తినడం, టైంకి పడుకోవడం, టైంకి లేవడం ఇలాంటివి చేస్తూ ఉండి టైంకి మనం హెల్దీ బ్రేక్ఫాస్ట్ తీసుకుంటున్నామా, లంచ్లో మంచి ప్రోటీన్, విటమిన్, ఫైబర్స్ ఉన్నాయి మనం తీసుకుంటున్నామా, అవి చెక్ చేసుకోవాలి. ఎప్పుడైతే అవి చెక్ చేసుకుంటూ మెయింటైన్ చేస్తూ ఉంటామో ఆటోమేటిక్గా మన లైఫ్ స్టైల్ అనేది చేంజ్ అవుతుంది. ఇందులో మెయిన్ హెర్బల్ లైఫ్ వాడడం కారణం ఏంటంటే చాలామందికి తెలియదు, మన బాడీకి న్యూట్రిషన్ ఎంత తీసుకోవాలో తెలియదు, ఐడియల్ వెయిట్ అంటే ఏంటో తెలియదు, హైట్కి తగ్గట్టు వెయిట్ ఉండాలి అనేది చాలామందికి తెలియదు. ఇది ఏంటంటే కొంచెం ఎక్కువ చదువుకున్న వాళ్ళకి లేదా సెలబ్రిటీస్కి లేదా న్యూట్రిషన్ సజెస్ట్ తీసుకునే వాళ్ళకి మాత్రమే తెలుసు. అందరికీ తెలియాలి, అందరికీ దీని గురించి అవగాహన కల్పించాలనే ఉద్దేశమే హెర్బల్ లైఫ్. ఇంకోటి, మన ఇప్పుడున్న లైఫ్లో స్ట్రెస్ కానీ, అంటే ఇంట్లో బాధలు, పక్కింటి వాళ్ళ బాధలు, వాళ్ళు ఎదుగుతున్నారు, వీళ్ళు ఎదుగుతున్నారు, లేదా నా లైఫ్ ఇలాగే ఎందుకు ఉండింది, నాకే ఎందుకున్నాయి కష్టాలు, ఇలాంటి బాధల బెంగలతోటి మనం కొంచెం లో అయిపోయి మన ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకుంటున్నాం. చేంజ్ చేసుకోవాలి. రోజు కూడా ఒక 20 to 25 minutes meditation కూడా చేయడం అలవాటు చేసుకున్నారనుకోండి, లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా లీడ్ చేయొచ్చు. ఎవ్వరు ఏమన్నా కూడా మనం కోపంతో కాకుండా కొంచెం ప్రశాంతంగా ఆలోచించగలుగుతాము, ఆలోచన శక్తిని పెంచుకోగలుగుతాము. మన లైఫ్ స్టైల్ని, మన నడవడిక, లుక్ అంతా కూడా చేంజ్ అవుతుందండి. అసలు చెప్పాలంటే అంతకుముందు మనకి ఎట్లా ఉండాలి ఏంది అనేది తెలియదు. ఎప్పుడైతే వన్స్ ఈ న్యూట్రిషన్ తీసుకుంటామో, హెర్బల్ లైఫ్ షిఫ్ట్ అవుతామో, ఫుడ్ రిప్లేస్మెంట్ అండి. ఎందుకు ఫుడ్ రిప్లేస్మెంట్ అని చెప్తున్నాము అంటే, ఇప్పుడు తినే ఫుడ్లో అన్ని కెమికల్స్ ఉన్నాయి. అన్నీ ప్రతి పంట నుంచి ప్రతి హోటల్లో దొరికేది కూడా అన్ని కెమికల్తోనే పండించడము, వండేటప్పుడు కూడా కలర్ ఫుడ్ వేస్తున్నారు, అందులో కూడా కెమికలే వెళ్తుంది. అది మన బాడీకి హాని చేస్తుంది. కాబట్టి మనం దాని నుంచి బయటపడడానికి న్యూట్రిషన్ తీసుకోవాలి. ఇప్పుడు మేము ఇన్ని రోజులు తిన్నాము కదా ఎట్లా అంటే, ఇన్ని రోజులు ఎట్లయితే తిన్నారో అదంతా కూడా మనం వాటి ప్రభావం చూపిస్తుంది, మనం అనుభవిస్తున్నాం. సో దాని నుంచి బయటపడడానికి మనం ఈ న్యూట్రిషన్ తీసుకోవాలి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ లేదు, healthy weight loss, healthy nutrition, healthy, వేరే ఆప్షన్ లేదు. ఇప్పుడు మనం అంతా మెయింటైన్ చేయలేము.
వేరే ఆప్షన్స్ ఉన్నా కూడా డైలీ కూడా మనం సేమ్ మెయింటెనెన్స్ చేయలేదు. ఎప్పుడు ఆటోమేటిక్గా మన లైఫ్ని ఒక్కసారి మార్చుకున్నామంటే తర్వాత మళ్ళీ ఆ కష్టాల్లోకి వెళ్ళాలని ఎవ్వరు అనుకోరు, వెళ్ళము కూడా. సో ఎప్పుడైతే నేర్చుకొని ముందుకు వెళ్ళాలనుకుంటామో అలాగే మిగతా లైఫ్ని కూడా లీడ్ చేయాలని నేనైతే అనుకుంటున్నా. మెయిన్ హెర్బల్ లైఫ్ గురించి ఈ వీడియో చేయడానికి కారణం అయితే అదే. అంటే ముందు వెయిట్ లాస్ అయిన తర్వాత ఎలా అనే వాళ్ళకి తర్వాత కూడా అలాగే మెయింటైన్ చేసుకోండి, ఎప్పటికీ అలాగే ఉంటారు. ఏ ఫ్యాట్ రాదు, వెయిట్ పెరగరు, జీరో సైడ్ ఎఫెక్ట్. ఎటువంటి నమ్మకండి. Herbalife is the best product. నిజం చెప్పాలంటే మన కడుపు అసలు ఏమీ అడగదండి, ఎప్పుడైనా దానికి ఆకలి అయినప్పుడు మాత్రమే అడుగుతుంది. కానీ మన కళ్ళు కానీ ముక్కు కానీ ఏం చేస్తాయి అంటే అవి చూస్తే టెంప్టింగ్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి, తినాలి, స్మెల్ చాలా బాగా వస్తుంది, తినేసేయాలి అన్నట్టు అడుగుతూ ఉంటాయి. వన్స్ ఒక్కసారి నోట్లో పెట్టుకున్నాం అనుకో, టేస్ట్ బాగుందనుకో, ఇంకా అన్లిమిటెడ్, అసలు చెప్పలేం మనం. ఇంకా అలాగే తింటూ ఉండాలి అని అనిపిస్తూ ఉంటుంది. కానీ కడుపు పాపం వద్దు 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 అని ఎంత అన్నా కూడా కడుపు మాట మనం వినిపించుకోము. దానివల్ల ఏమవుతుందంటే కడుపులో మంట, గ్యాస్ట్రిక్ అది వచ్చి ఒబేసిటీకి ప్రాబ్లం అయ్యి మళ్ళీ ఇట్లా న్యూట్రిషన్ హెల్ప్తోని మళ్ళీ వెయిట్ లాస్ అవ్వడము ఇలా చేస్తూ ఉంటాము. సో ముందే మనం కంట్రోల్గా ఉంటే ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉండదు కదా. సరే, అయింది అయిపోయింది. ఇప్పుడు వన్స్ ఒక్కసారి అయిపోయిన తర్వాత మనమైతే ఎలాగో తీసుకుంటున్నాం న్యూట్రిషన్. తీసుకున్నప్పుడు ఎలాగైతే తీసుకున్నప్పుడు మెయింటైన్ చేస్తున్నామో, తీసుకున్న తర్వాత అంటే ఆపేసిన తర్వాత కూడా అలాగే మెయింటైన్ చేసుకుంటే సూపర్ రిజల్ట్ ఉంటుంది. Thank you, thank you so much. Welcome to Herbal.